रिलेशन से, पहचान से, ना नहीं पहचान उनसे ये कोई लेना देना नहीं। ये पुलिस का काम है, पुलिस का काम पुलिस ने निभाया बस।
पूछा तो।
एक इंसान को पुलिस स्टेशन तक लेकर गए तो आप इतना चर्चा कर रहे हैं, एक महिला का जान चले गए, वो जान के कोई परवाह नहीं। आप एक क्वेश्चन भी नहीं पूछे वो परिवार कैसे है, वो गरीब परिवार, इनका ही फैन थे, उनका जान चले गए। अरे उनके परिवार एक बेटा अभी अस्पताल में है 11 दिन से, वो अभी कोमा में है, अभी बाहर नहीं आया। वो छोटा बच्चा अगर कोमा से बाहर आए तो उनका माँ नहीं है तो उनका जीवन कैसा आगे जाएंगे। आप एक सवाल भी उसके बारे में नहीं पूछा। एक फिल्म स्टार, उनका बिजनेस है, पैसे लगाए पैसे कमाए, उसमें क्या इसमें क्या लेना देना है, आपको क्या लेना देना है, मुझे क्या लेना देना है। अब बोलो कोई रियल एस्टेट वाला है, कुछ जगह लेंगे, लेआउट बना देंगे, बेच देंगे, पैसे कमा लेंगे। ये देश के लिए जाके इंडिया पाकिस्तान के बॉर्डर कोई युद्ध कर कर हिंदुस्तान को जिता के थोड़ी आए।
ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న పరిస్థితులు చూస్తుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వర్సెస్ టాలీవుడ్గా పరిస్థితులు మారిపోతున్నట్టు కనిపిస్తోంది. హైడ్రా ప్రారంభించిన మొదట్లోనే అక్కినేని నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చేయటం దగ్గరి నుంచి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ను అరెస్ట్ చేయటం వరకు రాష్ట్రంలో జరుగుతున్న ఘటనలన్నింటిపై నేటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. అయితే టాలీవుడ్ పై రేవంత్ ప్రభుత్వం చేపడుతున్న చర్యలతో సర్కారుకు మైలేజీ వస్తుందా, డ్యామేజీ జరుగుతుందా అన్నది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. రాజకీయాలు బాగా తెలిసిన రేవంత్ రెడ్డి అన్ని లెక్కలేసుకునే ఈ తరహా దూకుడుకు దిగుతున్నారని విశ్వసనీయ సమాచారం. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లు రేవంత్ రెడ్డి సర్కార్ వ్యవహరిస్తోందన్న గుసగుసలు సాగుతున్నాయి. ఇంతకు ఈ అరెస్టుల వెనక రేవంత్ రెడ్డి సర్కార్కు ఉన్న లెక్కలేమిటి, ఈ ఉద్దేశంతో ఈ దూకుడు పెంచుతోంది అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. తెలంగాణలో జరుగుతున్న పరిణామాలు సర్వత్రా ఆసక్తికరంగా మారాయి. ఓ వైపు మంచు ఫ్యామిలీ ఫైటింగ్ ఎపిసోడ్ నడుస్తుండగానే మరోవైపు జాతీయ అవార్డు గ్రహీత ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ను ఉన్నట్టుండి అరెస్ట్, ఆపై ఆయన బెయిల్పై విడుదల కావడం వంటి పరిణామాలన్నీ ఒక్కసారిగా అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. డిసెంబర్ 4న పుష్ప -2 ప్రీమియర్ సందర్భంగా సంధ్య థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ మరణించిన ఘటన నేపథ్యంలో అల్లు అర్జున్పై సెక్షన్ 109, 118, 1 సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి డిసెంబర్ 13న అల్లు అర్జున్ను హడావిడిగా చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఎపిసోడ్లో చివరికి అల్లు అర్జున్కు బెయిల్ మంజూరు కావటం పుష్ప సినిమాల్లోని ట్విస్ట్ను తలపించింది.
ఇదంతా సరే, కానీ అసలు ఇంత హడావుడిగా అల్లు అర్జున్ని అరెస్ట్ చేయటంతో ఈ కేసులో ప్రభుత్వం స్పెషల్ ఇంట్రెస్ట్ కనబరిచిందా అనే అనుమానాలు సగటు అభిమానుల మెదళ్లలో మెదులుతున్నాయి. ఈ సందర్భంలోనే రేవంత్ రెడ్డి సర్కారు ఏర్పడినప్పటి నుంచి తెలుగు ఇండస్ట్రీపై, టాలీవుడ్ సెలబ్రిటీలపై కఠినంగా వ్యవహరిస్తున్న తీరుకు సంబంధించిన చర్యలను చర్చకు తీసుకొస్తున్నారు. అసలు టాలీవుడ్ మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు ఇంత కక్ష కట్టింది, అసలు ఎక్కడ చెడింది అన్న చర్చోపచర్చలు ఇప్పుడు జోరుగా సాగుతున్నాయి. టాలీవుడ్ వర్సెస్ రేవంత్ రెడ్డి సర్కార్ అన్న చర్చ అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను కూల్చివేయటంతోనే మొదలైందని కొందరు గుర్తుచేస్తున్నారు. రేవంత్ రెడ్డి సర్కారు తీసుకొచ్చిన హైడ్రాలో భాగంగా నాగార్జున ఎన్ కన్వెన్షన్ మీదికి ప్రభుత్వం బుల్డోజర్లు పంపించి అర్జెంటుగా నేలమట్టం చేయటం అప్పట్లో ఓ సంచలనంగా మారింది. అయితే అది ఎప్పటి నుంచో నడుస్తున్న వివాదం కాబట్టి అందులోనూ ఆక్రమణ అన్న ఆరోపణలు కూడా ఉండటంతో సినిమా సెలబ్రిటీలు ఎవ్వరూ స్పందించలేదు. ఈ ఘటనతో అటు ప్రభుత్వానికి ఇటు హైడ్రాకు మంచి మైలేజీనే వచ్చిందన్న టాక్ నడుస్తోంది. ఆక్రమణలు చేస్తే సామాన్యులు, సెలబ్రిటీలు అన్న తేడా లేదని ప్రభుత్వం కూడా గట్టిగానే క్లెయిమ్ చేసుకుని మైలేజీ తెచ్చుకుంది. ఈ సంఘటన సీన్ను కట్ చేస్తే మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు మరోసారి టాలీవుడ్
వర్సెస్ రేవంత్ సర్కార్
గా మారి తీవ్ర దుమారమే రేపాయి. ఈ ఘటనలో తెలుగు సినిమా లోకమంతా ఏకమై మంత్రి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించింది. మంత్రిపై కఠిన చర్యలు తీసుకోవాలని సర్కారును బలంగానే డిమాండ్ చేసింది. సర్కార్ వర్సెస్ సినిమా ఇండస్ట్రీ అన్న వార్ కొనసాగుతున్న తరుణంలోనే నంది అవార్డుల స్థానంలో గద్దర్ అవార్డ్స్ ఇస్తామని రేవంత్ రెడ్డి సర్కార్ ప్రకటించింది. దీనిపై సినీ ప్రముఖుల నుంచి స్పందన రాకపోవడంతో దీనిపై సీఎం రేవంత్ రెడ్డి బహిరంగంగానే మండిపడ్డారు. మరోవైపు డ్రగ్స్ నిషేధంపై అవగాహన కల్పించేందుకు వీడియోలు విడుదల చేసి సహకరించాలని సినీ ప్రముఖులను సీఎం రేవంత్ రెడ్డి కోరారు. కానీ దీనిపై ఏదో అరకొర వీడియోలు తప్ప సినీ పరిశ్రమ నుంచి పెద్దగా స్పందన రాలేదు. దీనిపై కూడా రేవంత్ రెడ్డి ఆగ్రహంగా ఉన్నారని ప్రచారం సాగుతోంది. అయినా పుష్ప 2 సినిమా విడుదల సందర్భంగా అల్లు అర్జున్ విడుదల చేసిన వీడియో స్పందించిన రేవంత్ రెడ్డి ట్విట్టర్ వేదికగా ప్రశంసించారు కూడా. ఇక కట్ చేస్తే ఇప్పుడు సంధ్య థియేటర్ ఘటనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చూపిన స్పెషల్ ఇంట్రెస్ట్ చూస్తుంటే ఈ ఎపిసోడ్ విషయంలో అసలు సర్కార్ వ్యూహమేంటి అన్నది మాత్రం ఎవరికీ అర్థం కావట్లేదు. జాతీయ అవార్డు గ్రహీత పుష్పతో నేషనల్ స్టార్గా ఎదిగి పుష్ప -2తో ఇంటర్నేషనల్ స్థాయికి చేరుకుంటున్న హీరోను అరెస్ట్ చేయటం వల్ల ప్రభుత్వానికి మైలేజీ కంటే డ్యామేజీనే ఎక్కువ ఉంటుందన్నది సగటు తెలంగాణ పౌరుడు చెప్తున్న మాట. పైగా దేశాన్ని విడిచి వెళ్లే ఛాన్స్ ఉన్న క్రిమినల్గా, సాక్ష్యాధారాలు తారుమారు చేసే అవకాశమున్న వ్యక్తిగా పరిగణించి సెక్షన్లు పెట్టి
హడావుడిగా అరెస్ట్ చేయటం, అది కూడా శని
ఆదివారాలు కోర్టుకు సెలవని తెలిసి శుక్రవారం మధ్యాహ్నం అరెస్ట్
చేయటం వెనుక ప్రభుత్వం ఏం ఆలోచించింది?
ఈ ఎపిసోడ్తో సర్కారుకు ఈ మైలేజీ వస్తుందని భావించిందని జనాలు బుర్రలు బద్దలు కొట్టేసుకుంటున్నారు. అయితే నాడు హైడ్రా ఘటనలో అయినా నేడు బన్నీ అరెస్ట్ ఎపిసోడ్లో అయినా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యూహం ఒకటే అని తెలుస్తోంది.
సామాన్యులైనా, సెలబ్రిటీలైనా చట్టం ముందు అందరూ సమానమే అన్న పాలసీని ప్రభుత్వం అమలు చేస్తోందన్న విషయాన్ని జనాల్లోకి తీసుకెళ్లటమే లక్ష్యంగా ఈ పనులు చేపడుతున్నట్టు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పైగా Allu Arjun లాంటి జాతీయ స్థాయి హీరోను అరెస్ట్ చేయటం వల్ల ప్రభుత్వానికి జరిగే డ్యామేజీ కంటే కొన్ని విషయాల్లో సర్కార్ కఠినంగా ఉంటుందన్న భయాన్ని అటు టాలీవుడ్తో పాటు జనాల్లోకి తీసుకెళ్లటం ద్వారా వచ్చే మైలేజీనే ప్రధానమని భావిస్తున్నట్టు విశ్లేషిస్తున్నారు. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేయండి. మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.